నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవు వేయుదురని కీర్తనల గ్రంథము 92వ కీర్తన 12వ వచనంలో మనం చూసాం. అదేవిధంగా రెండవ భాగంగా సామెతల గ్రంథము 15వ అధ్యాయం, సామెతల గ్రంథము 15వ అధ్యాయంలో నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును అని 29వ వచనంలో చూసాం. నీతిమంతులు ఎవరు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న. సాధారణంగా ఈ లోకంలో ఎవరు నీతిమంతులు కాదు అని బైబిల్ సెలవిస్తుంది. ఒక మనుషుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి శిలువ యొద్దకు రానంత కాలం, ప్రభువైన యేసు క్రీస్తు వారి రక్తంలో వారి పాపములు కడుగుకున్నంత కాలం ఆ మనుషుడు నీతిమంతుడు కాలేడు. ఎన్ని ధర్మ కార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, అన్నదానం చేసినా, ప్రాణదానం చేసినా కూడా అట్టి మనుషుడు క్రీస్తు యేసు ప్రభువు వారి యొద్దకు రాని ఎడల, ప్రభువును సమీపించకపోతే ఆ మనుషుడు నీతిమంతుడు కాలేడు. ఎందుకనంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, 9వ వచనం, Roman chapter 5 verse 9, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము అని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయడానికి కారణం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10, 11 వచనాల్లో ఈ రీతిగా రాయబడింది. ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడెవడును లేడు. కీర్తన గ్రంథం 14వ కీర్తన మొదటి 3 వచనాల్లోను, అదేవిధంగా కీర్తనలు 53వ కీర్తన మొదటి 3 వచనాల్లోను మనం ఈ లేఖనాలను మనం చూడవచ్చు. దేవుని వెదికేవారు ఎవరూ లేరనేటువంటి విషయాన్ని మనము ప్రసంగి గ్రంథంలో కూడా, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 20 వచనంలో కూడా చూడవచ్చు. కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. ఇలాంటి నీతి లేని మనుషులు నీతి లేని మనుషులు దేవుని రాజ్యంలో చేరలేరని, ఆ ప్రేమ కలిగిన దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకు ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తమై ఆ కలువరి శిలువలో తను తను అప్పగించుకొని ఆ ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించుచు చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా మనము నీతిమంతులుగా చేయబడుతూ వచ్చాం. కనుక ఎవరైతే నీతిమంతులుగా చేయబడ్డారో, అనగా ఎవరు పాపములైతే క్షమించబడ్డాయో, ఎవరైతే యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించారో అట్టి వారి యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటాడంటే 92వ కీర్తన 12వ వచనం, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. కాబట్టి ప్రియులారా, మనము ఎదిగే వారంగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఎలా ఉంటుంది మనం ఎదుగుదల అంటే, ఇక్కడ అలంకారప్రాయంగా, అలంకార రూపంలో పారాబోలిక్ ఎక్స్ప్రెషన్ ఏంటంటే ఖర్జూర వృక్షము వలె అని వ్రాయబడింది. ఖర్జూర వృక్షము యొక్క ఎదుగుదల చాలా చాలా నిదానంగా ఉంటుంది, క్రమముగా ఉంటుంది. ఏ కాలమైనా ఏ పరిస్థితుల్లోనైనా దాని ఎదుగుదల ఆగిపోదు. కాబట్టి ప్రియులారా, ప్రభువును ఆశ్రయించిన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి యొక్క స్థితి కూడా ఇలాగే ఉండాలి, ఉండి తీరాలి. మన ఎదుగుదల ఇలాగే ఉంటుంది, కనిపించదు. అంటే ఒక్కసారిగా అంటే గడ్డి వలె పచ్చగా అయిపోయి వెంటనే ఎండిపోయేటువంటి విధంగా, క్షమించండి, ఉండదు అని గమనించాలి. అంటే ఈ ఎదుగుదల అనేటువంటిది gradually, very slowly, very consistency, continuously, ప్రోగ్రెసివ్గా ఉంటుంది. వారు ఎదుగుతూనే ఉంటారు. ఎంతవరకు ఎదుగుతారు అంటే దేవుని రాజ్యంలో చేరేంత వరకు కూడా ఎదుగుతూనే ఉంటారు. దేవుని రాజ్యంలో చేరినాక కూడా వారు అక్కడ ఈ లోకంలో వారు ప్రభువు కొరకై సాక్షిగా జీవించిన విధానాన్ని బట్టి పరలోకంలో కూడా వారికి అనేక బహుమతులు ఇవ్వబడుతున్నాయి.
ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇకపోతే ఈ నీతిమంతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి ఆయన రక్తమును ఆశ్రయించారో అట్టి వారు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించును అనేటువంటి మాటని మనము సామెతల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనంలో చూశాం. నీతిమంతులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా వింటాడు. దేవుడు ఆయన తప్పకుండా విని దానికి జవాబిస్తాడు. మనం చూసినట్లయితే లోతు నీతిమంతుడుగా ఉన్న విధానాన్ని బట్టి లోతుని, లోతు కుటుంబాన్ని ఆ దినాల్లో దేవుడు రక్షించినట్లుగా ఆది కాండము 6వ అధ్యాయం 7, 8 అధ్యాయంలో మనం చూస్తాం. 9వ అధ్యాయంలో ప్రభువైన యేసు క్రీస్తు కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఏం చెప్తూ ఉంటాడంటే, మనిషి కుమారుని రాకడ అనగా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రాకడ లేదా సంఘము ఇక్కడ నుండి ఎత్తబడేటువంటి విధానం ఎలా ఉంటుందంటే నోవహు దినముల వలె ఉంటుంది అంటున్నాడు ప్రభు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనం నుండి మనం ఈ విషయాలు మనం చూడవచ్చు. కాబట్టి ప్రభు యొక్క రాకడ సమయంలో కొద్ది మందే ఎత్తబడతారు లేదా సిద్ధపడి ఉంటారు అని ఇక్కడ మనం గమనించాలి. కనుక మనము వ్యక్తిగతంగా, కుటుంబములుగా మనం గమనించాలి. గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే, జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం సిద్ధపడ్డామా? మన కుటుంబాలు సిద్ధపడ్డాయా? సంఘం సిద్ధపడిందా? మనం సిద్ధపడుతున్నామా అనేది ఇక్కడ మన ముందున్న ప్రశ్న. ఎంతవరకు మనం సిద్ధపడ్డాం? ఈ రాత్రి ప్రభు వస్తే ప్రభుతో కూడా ఎత్తబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లేకపోతే ఈ రాత్రి ప్రభుని అడుగు, ప్రభువా నన్ను కరుణించు. ప్రియులారా, మరి ప్రభు రక్తం ఆశ్రయించాం కదా బ్రదర్, నీతిమంతులుగా అయ్యాంగా బ్రదర్, ఇంక దేవురాజ్యానికి వెళ్తాం కదా బ్రదర్, వెళ్తాం. అయితే ఇంకా మనము ప్రభు యొక్క సారూప్యంలోనికి మార్చబడవలసినటువంటి అగత్యత ఎంతైనా ఉంది. అందుకొరకే పౌలు గారు ఏమంటాడంటే సంఘాలకి ఉత్తరాలు రాస్తూ ఏమని సెలవిస్తున్నాడో చూద్దారండి. కొన్ని విషయాలు త్వర త్వరగా చూసుకొని మనం వెంటనే ముందుకు పోదాం. మొదటిగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9, 10, 11 వచనాలను చూసినట్లయితే, Philippians chapter 1 verse 9 to 11, మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకునిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను అని ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ పరిశుద్ధాత్మ ఆవేశం ద్వారా పౌలు గారు తెలియపరుస్తున్న మాటలు ఇవి. ప్రార్థన చేస్తున్నాడు పౌలు గారు, సంఘం కొరకై ప్రార్థన చేస్తున్నాడు. సంఘం ఎలా ఉండాలని ప్రార్థన చేస్తున్నాడంటే శ్రేష్టమైన కార్యములను వివేచించాలి, శ్రేష్టమైన కార్యాలను వివేచించాలి. ఏది శ్రేష్టము, ఏది ఉత్తమము, ఏది నిలిచి ఉండేది, ఏది పర్మనెంట్, ఏది టెంపరరీ అనేది మనము ఏం చేయాలి? వివేచించాలి. వివేచించడాన్ని ఇంగ్లీష్లో అండర్స్టాండింగ్ అని కూడా చెబుతూ ఉంటారు, వివేకము. అందుకొరకే ఒక వ్యక్తి బైబిల్లో, ఆయన పేరు సొలొమోను, ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు దేవుని దగ్గర. ప్రభు అడిగాడు ఆయన్ని, బాబు నీకేం కావాలి అని అతన్ని అడిగితే అతను ఇదే అడిగాడు, జ్ఞాన వివేకములు గల ఆత్మ నాకు మంచి చెడులను వివేచించుటకు కావలసిన జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మ నాకు అనుగ్రహించు అని రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియులారా గమనించాలి, సంఘములో ఉన్న మనందరికీ కూడా ఇట్టి వివేకము కలిగిన ఆత్మ, వివేకము మనకి అవసరమై ఉంది. అనుభవం ఇక్కడ వివేచించాలి. ఈనాడు రకరకాల బోధలు, రకరకాల పద్ధతులు, రకరకాల విధి విధానాలు సంఘాలలో బయలుదేరుతూ ఉన్నాయి. మనం అన్నీ కూడా ఈనాడు చాలామంది ఏమనుకుంటున్నారంటే భ్రమలోకి వెళ్ళిపోతున్నారు. అదంతా అది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే, ఇది ఇంకా పాత పద్ధతులు, హెబ్రోన్లో అన్నీ కూడా పాత పద్ధతులు, మనం కొత్త పద్ధతులకు వెళ్ళిపోదాం అని చెప్పి ప్రయాసపడుతున్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, ప్రభు ఏం చెప్పాడో తెలుసా? పాత తిత్తులకు కొత్త చర్మము అంటదు, అది సెట్ కాదు. అర్థమైందా? అలాగే దేవుని యొక్క విధి విధానాలకి కొత్త కొత్త మెరుగులు, కొత్త కొత్త హంగులు మనము చేసినంత మాత్రం చేత అది దేవుడు మెచ్చుతాడు అనుకోవద్దు. కాబట్టి ఇక్కడ మనం ఎలా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం, ఈ ప్రార్థన చేయాలంటే శ్రేష్టమైన కార్యాలు వివేచించే వారంగా ఉండడం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇది మనం చదివిన భాగంలో మొదటి అంశం. రెండో విషయం ఏంటంటే ప్రేమ. మీ ప్రేమ, దేవుని బిడ్డలకి సహజంగా ప్రేమ ఉంటుంది. అది పరిశుద్ధాత్మ ద్వారా వారిలో కుమ్మరించబడిన లేదా వారిలో పోయబడిన, పరిశుద్ధాత్మ ద్వారా పోయబడుతుంది ఆ ప్రేమ అనేటువంటిది. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా ఉన్నారో, ఎవరైతే ప్రభు దగ్గరకు వచ్చారో వారిలో ఏముంటుంది? సహజంగానే ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమ ఎలా ఉండాలంటాడంటే తెలివితో ఉండాలి, సకల విధములైన అనుభవ జ్ఞానంతో కూడిందై ఉండాలి. గమనించారా? అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తే ప్రేమై ఉన్నాడు. ఆ యేసునందు విశ్వాసం ఉంచిన వారు, యేసుక్రీస్తును హృదయంలో చేర్చుకున్న వారు కూడా ప్రేమ కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలో ప్రేమ ఉంటుంది. అయితే ఈ ప్రేమ ఎలా ఉండాలి? తెలివితో ఉండాలి. అర్థమవుతుందా? ఈ ప్రేమ తెలివితో ఉండాలి. సకల విధములైన అనుభవ జ్ఞానం, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చాం, సంఘంలో చేర్చబడ్డాం, రక్షణ పొందాం అనుకుంటున్నాం, మంచిదే. కానీ మనకి అనుభవ జ్ఞానం ఉందా? అనుభవ జ్ఞానం అంటే ఏంటో తెలుసా? Practical experience, experience with the Lord, experiencing the power of the word of God. దేవుని వాక్యం యొక్క శక్తిని పొందేవారంగా ఉండాలి. ఈనాడు చాలామంది అంత్యదినాల్లో ఎలా ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడంటే పైకి భక్తి గల వారి వలె ఉంటారు. ఈనాడు చాలామంది ఎలా ఉంటారో తెలుసా? పైకి భక్తి వేషం, లోపల శక్తి ఉండదు. ఇలాంటి వారికి విముఖుడుగా ఉండు తిమోతి అంటాడు పౌలు గారు. కాబట్టి ప్రియులరా, మనము అనుభవపూర్వక జ్ఞానము కలిగి జీవించాలి. ఇది దేవుని చిత్తం. అనుభవం రావాలి మనకి. అనుభవం ఎప్పుడు వస్తుంది? నీవు నేను వాక్యానుసారంగా బ్రతికినప్పుడే ఈ అనుభవం ఏంటో తెలుస్తుంది. ఆ దేవుని వాక్యంలో ఉన్న శక్తి యొక్క విలువ మనం ఎరగగలం. ఆ అనుభవంలో బలము పొందగలం. ఉదాహరణకి ఎంత తిన్నా కానీ కొంతమంది కాళ్ళు చేతులు సన్నగానే ఉంటాయి, పొట్ట ఎంత ముందుకు వస్తుంది. ఎందుకని? They won't do any kind of exercise or work. పనే చేయరు.
పని చేయకుండా తింటా ఉంటే ఏమవుద్దంటే పొట్ట ముందుకు వచ్చుద్ది, శరీరం మొక్కటుబ్బి, కాళ్ళు చేతులు సన్నగా ఓసుకున్నారు. Why? Because they are not doing proper exercise, they are not doing proper work కదా. భోజనం చేయటం కూడా పని చేయకుండా భోజనం చేయకూడదు అని అందుకే దేవుడు ఊరికి కాదు. పని చేయకుండా భోజనం చేస్తే రోగాలు వస్తాయి, రకరకాల రోగాలు. సరే, అది మన సబ్జెక్ట్ కాదు. అయితే దేవుని పిల్లలంగా దేవుడు మనకిచ్చినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా మనలో కుమ్మరించిన ఈ యొక్క ప్రేమ ఎలా ఉండాలంటే తెలివితో ఉండాలి. దేవుడు ప్రేమ ఉన్నాడు, మనము ప్రేమించాలి అంటే ఆ ప్రేమ తెలివితో ఉండాలి. అంటే ప్రతిదాన్ని ప్రేమించడం కాదు, తెలివితో ఉండాలి. తర్వాత ఎలా ఉండాలి అంటాడు? అనుభవ జ్ఞానం, తెలివి, సకల విధములైన అనుభవ జ్ఞానం. చాలా బాగుంది మాట. అన్ని ఆస్పెక్ట్స్లో మనకేముండాలంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చూసిన భాగంలో గమనించినట్లయితే ఏమంటాడంటే ఇక్కడ, నేను మీ కొరకు ఒకసారి చదువుతాను ఇంగ్లీష్లో. This I pray that your love may abound yet more and more in knowledge and in all judgment. In all judgments అంటూ చెప్తున్నాడు. ఇన్ ఆల్ జడ్జ్మెంట్స్ అంటే డిసర్న్మెంట్. డిసర్న్మెంట్ అంటే అర్థం ఏంటంటే understanding, the heart of understanding what is good, what is bad. అదే వివేకం అన్నాడు. కాబట్టి సకల విధములైన అనుభవ జ్ఞానం మనకు కావాలి. దాని కొరకే మనం ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు తెలివి అనుగ్రహించు, నీ ప్రేమతో, నీ ప్రేమ, ఈ ప్రేమను పొందిన నేను తెలివితో ఉండటానికి సహాయం చేయి, వివేకము నాకు అనుగ్రహించు, అనుభవపూర్వక జ్ఞానము, సకల విషయములందు సకల విధములైన అనుభవ జ్ఞానం నాకు కావాలి. అందుకనే approve things are that are excellent, that ye may be sincere and without offense till the day of the Christ, being filled with the fruits of righteousness which are by Jesus Christ unto the glory and praise of God. ఇక్కడ చూసినప్పుడు Your love may abound yet more and more in knowledge and all judgment. అనుభవ జ్ఞానం, అన్ని విషయాలలో సకల విధమైన అనుభవ జ్ఞానం కలిగి. అందుకనే తిమోతికి రాస్తూ పౌలు గారు ఏం చెప్తాడంటే, తిమోతి రాసిన మొదటి పత్రిక ఎదుగుతూనే ఉంటారు. ఈ ఎదుగుదల చాలామందికి అర్థం కాక ఏం చేస్తున్నారంటే, they are searching alternative methods to grow in short way కదా, or in the human methods, human way, మనుషుల పద్ధతుల్లో ఏదో రకంగా గొప్పనైపోవాలా, ఎదిగిపోవాలనుకుంటున్నారు. ఇది ఎందుకు ఇలాగ చేస్తారంటే, they won't have the knowledge of truth. సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం అనేది లేదు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి దేవుడు సెలవిచ్చినట్లుగా మనం కూడా రక్షణ పొందిన మనము ఇలాగూ సిద్ధపడాలి. సత్యము మనకు మనం అనగా దేవుని వాక్యం బోధించబడుతున్నప్పుడు చక్కగా వినాలి, అలాగూ చేస్తూ రావాలి. ఉదాహరణకి ప్రభు అంటాడు, దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది, నీతిమంతులు నాయన ఆకలి గొననీయడు కదా, నీతిమంతులు నాయన ఆకలి గొననీయడు. లేదా సింహం పిల్లలైనను ఆకలి కొంటాయి, కానీ తన యందు విశ్వాసం ఉంచిన వారిని లేదా తనను ఆశ్రయించిన వారిని ఆయన ఆకలి కొననీయడని రాయబడి ఉంది. ఇది నిజమా కాదా అంటే అది నువ్వు పరీక్షించి చూడు, నీ జీవితంలో పరీక్షించి చూడు. దేవుడు చేసే కార్యాలు నువ్వు చూస్తావు, దేవుడు ఆ అనుగ్రహ ప్రొవిజన్స్, దేవుని యొక్క ఏర్పాటును నువ్వు చూస్తావు. క్రైస్తవ జీవితం అంటే దేవుని ఈ విశ్వాస యాత్రలో మనం విశ్వాసం ద్వారా అనేకమైనటువంటి పరసంబంధమైన ఆశీర్వాదాలు పొందుతూనే ఉండాలి. ఈ పరసంబంధమైన దీవెనలను, ఆశీర్వాదాలను పొందటం కోసం మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభుని ఆశ్రయించాలి. మనుషులను కాదు, రాజులను కాదు కదా. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను ఆశ్రయించడం కంటే యెహోవానే ఆశ్రయించడం మేలు. దేవుణ్ణి ఆశ్రయించాలి. దైవజనుడు భక్త్ సింగ్ గారు అలాగే చేశాడు, మన ముందు నడిచి వెళ్ళిపోయాడు. ఆయన ప్రతి పరిస్థితిలో, ప్రతి సందర్భములో ఆయన ప్రభు పాదములు పట్టుకొని ప్రభువుని అడుగుచు, ప్రభు ఇచ్చినవే పొందుచు, ప్రభునందు ఆనందించి దైవజనులందరూ అలాగే మన ముందు వాళ్ళు జయోత్సాహంతో వారి యొక్క యాత్ర ముగించుకొని వెళ్ళిపోయారు. మనం కూడా అలాగే ముందుకు సాగాలి. అందుకొరకే రండి మరొకసారి చూద్దాం. ఈ భాగం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నటువంటి మాట ఏంటంటే, మొదటిగా శ్రేష్టమైన కార్యములేంటో వివేచించాలి. రెండోదిగా మన ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానంతోనూ కూడినదై ఉండాలి.
తర్వాత అభివృద్ధి అనేటువంటిది, ఈ అనుభవ జ్ఞానంలో అభివృద్ధి పొందాలనే విషయం కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇందువల్ల ఏంటయ్యా పరిస్థితి అంటే దేవునికి మహిమ కలుగుతుంది. ఎప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది? ఎప్పుడండి? మీరు శ్రేష్టమైన కార్యములు వివేచించినప్పుడు, మన ప్రేమ తెలివితో సకల విధమైన జ్ఞానంతో కూడిందే అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. కాబట్టి ప్రియులరా, మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొనిన వారై, ఇక్కడ గమనించండి, నీతి ఫలముతో నిండుకోవాలి కదా. నీతి ఫలముతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు ఎలా ఉండాలంటాడంటే నిష్కపటులను నిర్దోషులనై ఉండాలని ప్రార్థన చేయాలి. ఎందుకని ఈ మాటలు వాడాడు, నిష్కపటులు నిర్దోషులు అనే మాట అంటే? సహజంగా మనం ఈ దేహంలో ఉన్నంత కాలం ఏదో ఒక బలహీనత మనల్ని ఆవరిస్తూ ఉంటుంది, ఏదో ఒక దోషం మనల్ని మనకు అంటుతూ ఉంటుంది. అందుకొరకే దైవజనుడు భక్త్ సింగ్ గారు ఏం చెప్తాడంటే, I'm a sinner saved by the grace of God అని చెప్తాడట. I'm a sinner saved by the grace of God. మనమందరం కూడా రక్షించబడిన పాపులం, దేవుని కృప ద్వారా రక్షించబడ్డాం. కాబట్టి ఈ మన ప్రార్థనలో ఈ అంశం ఉండటం చాలా మంచిది. ఏంటంటే ప్రభువు యొక్క దినము రాకడ కొరకై మనము వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా ఎలా సిద్ధపడాలి అంటాడంటే నిష్కపటులను నిర్దోషులుగా ఆ ప్రభు రాకడ కొరకై సిద్ధపడాలి. సిద్ధపడటం అంటే అర్థం ఏంటంటే నీతి ఫలముతో నిండుకొని ఉండాలి. సిద్ధపడటం అంటే అర్థం ఏంటంటే నీతి ఫలముతో నిండుకొని ఉండాలి. నీతి ఫలం, ఫ్రూట్ ఆఫ్ రైచియస్నెస్, నీతి ఫలము మనలో అనగా క్రీస్తు సారూప్యము అనే అర్థం. నీతి ఫలం అంటే క్రీస్తు సారూప్యము మనలోనికి రావాలి. ఇలాగ ఎదగాలని మరి పౌలు గారు ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనం కూడా కొద్దిసేపు ప్రార్థనలో కనిపెడదాం. మన ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. దేని కొరకు ప్రార్థించాలని చూసాం?
ఏమండి, శ్రేష్టమైన కార్యాలు వివేచించగలుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. ఎన్నో పనులు ఉంటాయి, పనులు రకరకాలుగా ఉంటాయి. వాటిల్లో శ్రేష్టమైనవి ఉంటాయి, శ్రేష్టం కానివి కూడా ఉంటాయి. ఇది మనం గుర్తెరగాలి. ఈనాడు భారతదేశం వెనకబడిపోవడానికి కారణం ఏంటి, లేదా మనుషులు అభివృద్ధి పొందకపోవడానికి కారణం ఏంటంటే, they don't know what is value added works, what are the value added works, what are non value added works. ఈ డిఫరెన్స్ అనేది తెలియట్లేదు. అన్నిటినీ కలగా పులగం చేసి అన్నిటినీ నేను పనిలో ఉన్నాను అనుకుంటున్నాడు మనుషుడు. I'm very busy, even watching mobile also work, I'm very busy with this అనేవాళ్ళు లేకపోలేదు. కాబట్టి ప్రియులారా, మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం శ్రేష్టమైన కార్యములు, value added work, useless work పక్కన పడేయాలి. ఏది ముఖ్యమైనది? ఉదాహరణకి ఈరోజు సంఘ ప్రార్థన ఉంది, ఇది ముఖ్యం. నీ ఇంట్లో 100 పనులు ఉండొచ్చు, keep aside, keep aside every work, keep aside, or else do every work before this time. ఈ సంఘ ప్రార్థన ఆరంభం కావడానికి ముందు చేయాలి, మనం చేసి ముగించాలి. ముఖ్యమైన ఇంకెవరంటే తర్వాత చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. కానీ ఈ ప్రార్థన జరుగుతుంటే ఏదేదో పనులు పెట్టుకొని ఉండటం అనేది నీ యొక్క అవివేకానికి మరియు నీ యొక్క అజ్ఞానానికి నిలువెత్తు ఉదాహరణ. ఎస్, ఈనాడు చాలామందికి జ్ఞానం లేకుండా పోయింది. దేవుని గురించిన జ్ఞానం లేదు, దేవుని గురించిన ఆశ లేవు, దేవుని గురించినటువంటి దేవుళ్ళు ఎదగాలనేటువంటి పట్టుదల లేదు. లేదు. ఏదో ఆదివారం వచ్చామా వెళ్ళిపోయామా, బల్ల దగ్గరకు వచ్చామా బల్ల తీసుకుని వెళ్ళిపోయామా, ఆ ఏదోలే అన్నట్టుగా భ్రమలో బతుకుతున్నారు. Come out from that trance world. ఇక్కడ రాయబడి ఉంది శ్రేష్టమైన కార్యములు, శ్రేష్టమైన కార్యములు, వాటికి ప్రథమ స్థానం ఇవ్వాలి. రెండోది ప్రేమ, తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతో ఉండాలి. మన ప్రేమ, మనలో ఉన్న ప్రేమ, మనం చూపించే ప్రేమ, ప్రేమతో ఉండాలి. నిన్నేదో ఒకటి విన్నాను, ఒక ఆమె ఎవరో అడిగినారని చెప్పి ఆమె దగ్గర డబ్బులు లేకపోయినా పక్కన వాళ్ళ దగ్గర తీసుకొని ఇచ్చిందట అప్పు చేసి. ఏమండి, వాడు కనపడకుండా పోయా.
ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు ఇలాంటి వాళ్ళు. పొద్దున్నే మా కాన్ఫరెన్స్లో వచ్చేటువంటి విశ్వాసుల్లో కొంతమంది ఇలాగ నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే ప్రేమతో ఇస్తారు వాళ్ళు. వారి కష్టాన్ని బట్టి, వారి బాధను బట్టి వాళ్ళు చూపించే రకరకాల ఉంటాయి కదా, ఇంక మేము చచ్చిపోతున్నాం, ఇంక నువ్వు ఇస్తే మేము బతుకుతాం అన్నట్టు చెప్తుంటే నిజమైన అనుకోని వీళ్ళు ఇచ్చేసి, వీళ్ళ దగ్గర లేకపోయినా పక్క వారి దగ్గర తీసుకొని ఇచ్చి నష్టపోయి ఈరోజు బాధపడుతున్న వాళ్ళు లేకపోలేదు. కాబట్టి మన ప్రేమ ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలి? తెలివితో ఉండాలి, అనుభవ జ్ఞానంతో, సకల విధములైన అనుభవ జ్ఞానంతో నిండుకొని ఎలా ఉండాలంటే అభివృద్ధి పొందాల, అనుభవ జ్ఞానంలో అభివృద్ధి పొందాల. ఇది మనం చూడవలసిన రెండవ విషయం. మూడోది నీతి ఫలములు ఫలించే అనుభవంలోనికి మనం రావాలి. ఎదుగుదల, ఫలింపు, ఫలభరితమైన జీవితం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె ఎదుగుతూ ఉన్నట్లుగా మనము, మన కుటుంబాలు, సంఘాలు ఎదగాలి. దాని కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రభు రాకడ కొరకై నిష్కపటులను నిందారహితులమై ఉండి ఆ ప్రభుని ఎదుర్కొన్నట్లుగా కూడా మనం కొద్దిసేపు ప్రార్థనలో గడుపుదాం. దయచేసి మోకరించండి.